హాయ్ అండి, welcome to Morla Vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నానండి. ఈరోజు ఒక మంచి రోటి పచ్చడి ఐటెం అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. ఇది చేసుకోవడం చాలా సింపుల్ అండి. అందులోనూ మన పెద్దవాళ్ళు చేస్తే అసలు ఆ టేస్టే వేరేగా ఉంటుంది కదా. ఇది చేసుకోవడం ప్రాసెస్ అయితే చాలా ఈజీ. మా పాప ఈరోజు మా కోసం చుక్కకూర రోటి పచ్చడి చేస్తానంది, దాన్ని మీకు కూడా చూపిద్దామని చెప్పేసి వీడియో తీసాను అనమాట. దీనికోసం ముందుగా మిరపకాయలు మన కారానికి సరిపడిన ఎండుమిర్చిని ఆయిల్లో వేసి ఫ్రై చేసేసుకుంది. ఎలా అయినా రోటి పచ్చళ్ళ టేస్టే వేరే ఉంటుందండి. మిక్సీలో పట్టిన దానికి రోటి పచ్చడికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. మనం కొంచెం ఓపిక చేసి రోట్లో చేసుకుంటే కనుక పచ్చడి అయితే వేరే లెవెల్ ఉంటుంది అసలు పచ్చడి టేస్ట్ అయితే. ఇదిగోండి, దానిలో ముందుగా వాష్ చేసి పెట్టుకున్న చుక్కకూర కూడా యాడ్ చేసుకుంది. ఇప్పుడు ఈ ఆయిల్లో ఇది కూడా బాగా మగ్గిపోవాలన్నమాట. తనని చెప్పమన్నాను ప్రాసెస్ అంతా, కానీ తను చెప్పడానికి ఇష్టపడలేదు, అందుకే నేనే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను దీనికి కూడా. ఈ చుక్కకూర కూడా బాగా మగ్గిపోవాలి, దగ్గరగా అయిపోవాలన్నమాట. దీనిలో కొంచెం చింతపండు యాడ్ చేసిందండి. ఆల్రెడీ చుక్కకూర పుల్లగానే ఉంటుంది, కానీ ఇంకొంచెం యాడ్ చేసింది పులుపు కోసం. మా ఇంట్లో అయితే మా బావ, మా మావయ్య గారు అందరూ రోటి పచ్చళ్ళే తింటారండి. మిక్సీ చేసిన పచ్చళ్ళు అయితే చాలా తక్కువ తినరు, అందుకోసం మేము ఎక్కువగా రోటి పచ్చళ్ళే చేసుకుంటూ ఉంటాము. ఇదిగోండి, ఇప్పుడు ఈ మిరపకాయల్ని రోట్లో వేసుకొని కొంచెం రాళ్ళు ఉప్పు వేసుకొని దంచుతూ ఉంది. ఎలా అయినా మన పెద్దవాళ్ళు చేస్తే ఆ టేస్ట్ వేరే ఉంటుందండి. ఎందుకో తెలీదు, మనం ఎంత బాగా చేసినా కూడా వాళ్ళు చేసినంత టేస్ట్ అయితే మనకి రాదు. ఎందుకో తెలియదు, వాళ్ళ చేతుల వల్ల అలా అనిపిస్తుందో లేకపోతే ఏంటో తెలీదు. మనం ఎన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసినా వాళ్ళు చేసిన టేస్ట్ అయితే రాదు. ఇంకోటి ఈ విధంగా మిరపకాయలు అయితే బాగా మెత్తగా దంచేసుకోవాలి. ఈ బాగా పొడి పొడిగా అయిపోవాలన్నమాట. ఇదిగోండి, వాళ్ళు ఈ రోటి పచ్చళ్ళ వల్ల ఏంటంటే ఫిజికల్ ఎక్సర్సైజ్ కూడా ఉంటుంది. మనం మిక్సీలో చేసుకుంటే ఏముందండి, రోటి పచ్చడి చేయడం వల్ల బాడీ కూడా బాగా ఎక్సర్సైజ్ అవుతూ ఉంటుంది. ఇది వరకు వాళ్ళు అందుకే అంత స్ట్రాంగ్గా ఉండేవాళ్ళేమో. వాళ్ళు ఏ పనైనా చేత్తో ఇలాగే చేసుకునేవాళ్ళు కదా, అందుకే వాళ్ళు అంత స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు. మనకు అన్ని మిషన్లే కదా, మిక్సీలో, వాషింగ్ మిషన్లో అన్నీ. నెక్స్ట్ ఇప్పుడు ఇందులో చుక్కకూర పేస్ట్ కూడా యాడ్ చేసేసుకుంటుంది. ఈ పేస్ట్ కూడా ఈ ఎండుమిర్చి పౌడర్లు వేసుకుని బాగా మిక్స్ చేసుకోవడమే. ఇదిగోండి, ఇది రోటి పచ్చడి మొత్తం అయిపోయిన తర్వాత లాస్ట్లో వేడివేడిగా అన్నం వేసి కలుపుకొని తింటే అసలు టేస్ట్ చాలా బాగుంటుందండి. మేమైతే మా ఇంట్లో అందరం కనుక ఇంట్లోనే ఉంటే మా పాప ఎప్పుడైనా రోటి పచ్చడి చేసినప్పుడు మేము అలాగే తింటూ ఉంటాము. ఈ రోజైతే ఇంట్లో మేమిద్దరమే ఉన్నాం కాబట్టి అలా ఏం చేయలేదు నేను. ఇదిగోండి, ఆ పచ్చడి కొంచెం పక్కకు తీసుకుని దాంట్లో జీలకర్ర, వెల్లుల్లిపాయ వేసి బాగా దంచుతుంది. అవి కూడా బాగా మెత్తగా అయిపోవాలన్నమాట. వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువగా వేసుకుంటే రోటి పచ్చడి అనేది టేస్ట్ బాగుంటుంది. ఇలా వేసి దీన్ని బాగా రుబ్బుకోవాలి బాగా. అలాగా మా పాప రుబ్బుతుంది కదా అలాగా.
ఇది బాగా మెత్తగా నలిగిపోయిన తర్వాత ముందుగానే మనం పేస్ట్ చేసిన పచ్చడికి ఉంది కదా, దాన్ని కూడా ఇందులో యాడ్ చేసేసి మళ్ళీ దాన్ని కూడా ఒకసారి ఫైనల్గా తిప్పుతుంది. ఇప్పుడు ఇలా తిప్పేటప్పుడే కొంచెం సాల్ట్ కూడా చూస్తుందండి. కొంచెం సాల్ట్ ఏమైనా పడితే యాడ్ చేసేసుకోవడమే. ఇంతేనండి, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా అయిపోయింది కదా, చాలా ఫాస్ట్గా అయిపోతుంది ఇదైతే. కానీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నా, ఉత్తిగా పచ్చడి వేసుకుని తిన్నా కూడా చాలా బాగుంటుంది ఇది. చుక్కకూర చాలామంది పప్పులోనే ట్రై చేసి ఉంటారు. ఇలా ఒకసారి పచ్చడి కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకొని దీన్ని ఇలా కూడా తినేయచ్చు. అయితే తాలింపు వేసుకుంటే ఇంకొంచెం టేస్ట్ బాగుంటుంది అనమాట. దీనికోసం స్టవ్ మీద మళ్ళీ కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని కొన్ని వెల్లుల్లి రెబ్బలు అయితే ఫ్రై చేసుకోవాలి. మా పాప తాలింపులన్నీ ఇలా కలిపేసి వేసేస్తుందండి, అంటే విడివిడిగా వేయదనమాట, అన్నీ మిక్స్ చేసి వేసేస్తుంది. ఇప్పుడు ఇందులో తాలింపులు, కరివేపాకు, ఎండుమిర్చి అన్నీ వేసేసింది. వీటిని కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా తీసుకున్న పచ్చడి మీద వేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతేనండి, వేడివేడిగా చుక్కకూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ పచ్చడి మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి రోటి పచ్చళ్ళు ఇంకా కావాలంటే నాకు కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.